మా వారి పేరు వేదాంత సూరి, తిరునగర్ వేదాంత సూరి, జర్నలిస్ట్ అండి. ఆయన ఒక బాలల్లాగానే తను కూడా, అంటే వాళ్ళ అమ్మ మూడేళ్ళప్పుడే పద్యం చెప్పినట్టు ఆ పద్యం కూడా ఇప్పటికి కూడా చదువుతారు, దాన్ని విడమర్చి చెప్తారు. అంటే ప్రతిదీ కూడా వాళ్ళ తాతగారు రైటరే, వాళ్ళ నాన్నగారు నాన్నగారు రైటరే, వాళ్ళ అమ్మగారు నాన్నగారు కూడా రైటరే, టీచరు, వాళ్ళ తాతగారు కూడా టీచరే కానీ రైటరు. అట్లా తనకి బ్లడ్లోనే ఉంది సాహిత్యం మీద మక్కువ. గొప్పతనం ఏంటంటే పాజిటివ్ ఉంటారు, ఎవరిని నొప్పియరు. తప్పకుండా అండి, వారి సహకారం లేని నేను ఎట్లా, పెళ్ళైనాక బీఏ, పెళ్ళి వరకు బీఏ అయింది, తర్వాత నేను బీఈడి ఎంఏ కానీ చేసింది నేను. తన సహకారం లేనిది ఎలా. పిల్లలు పిల్లలను తను డేలో చూసుకునేవాళ్ళు, నేను తను నైట్ జాబ్స్ చేసేవారు, రేడియో స్టేషన్లో రేడియోలో వార్తలు రాసేవారు. మళ్ళీ డే అంతా అట్లా ట్వంటీ ఫోర్ అవర్స్ కష్టపడ్డట్టే. చాలా గొప్పగా, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాను, చాలా ఆనందం వేస్తుంది కూడా. పిల్లల్లో ఉంటే మనం అన్ని కష్టాలు మర్చిపోతాం, ఏది గుర్తుండదు. మన పిల్లలు ఎట్లో ఆ యాభై మంది పిల్లలు కూడా అదే విధంగా ఆలోచిస్తాం. మాకు బ్లడ్లో ఉంది టీచింగ్ అనేది. మా తాతగారు కూడా, మా నాన్నగారు తాతగారు కూడా అంటే వేరే జాబ్ చేసినా మళ్ళీ టీచింగ్ సైడే వచ్చేవాళ్ళు. వాళ్ళ తాతగారు, వాళ్ళ నాన్నమ్మగారు కూడా టీచరే, మా వారి నాన్నమ్మగారు కూడా టీచరే. పూజారులు పూజలు చేస్తారు, మళ్ళీ సైమల్టేనియస్గా వీళ్ళ పెద్ద నాన్నగారు కూడా కళాకారుడు. వీళ్ళ సైడ్ ఎక్కువ కళల మీద ఉంది మా అత్తగారు వాళ్ళ వైపు.